Hi, hello friends, welcome to National Car Bazaar. ఇది Bolero pickup అండి, 1.5, 19 మోడల్ ఇది. ఇన్సూరెన్స్ ఇంకా 9 నెలలు ఉంది. టైర్లు అయితే ముందర సీల్ టైర్లు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ అండి. చూడండి టైర్లు, సీల్ టైర్లు. బండి అయితే చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎఫ్సీ కూడా ఉందండి, ఇంకా టైము 6 నెలలు ఉంది. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే 5,70,000 చెప్తున్నారు. ఒక 10-20 తగ్గచ్చు, 550 అనేది రావచ్చు. 1.5 అండి పికప్ ఇది. దీని ఫైనాన్స్ కూడా 4 ల్యాక్స్ పైన ఇస్తారు. ఫైనాన్స్ కావాలంటే కూడా ఆప్షన్ కూడా ఉంది. ఇన్సూరెన్స్ ఇంకా 9 నెలలు ఉంది. చూడండి, బాడీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా నీట్గా రెడీ చేశారు. చూడండి, ఇంటీరియర్ కూడా లోపల ఎక్సలెంట్ కండిషన్లో ఉంటుంది. వెనకాల టైర్లు కూడా 70-80% టైర్లు ఉంటాయండి. ఇది 1.5 ఇంజన్ అండి. ఇది మన లొకేషన్ వచ్చి National Car Bazaar కదిరి, కదిరిలో ఉండండి. ఇది శ్రీ సత్యసాయి జిల్లా కదిరి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయగలరు. దీని ఫైనాన్స్ కూడా నాకు తెలిసి 5 లక్షలు, 4.5 లక్షలు ఫైనాన్స్ కూడా వస్తుందండి. ఏమైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఫోన్ చేయగలరు. Thank you.